తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలు కోసం రేవంత్ సర్కార్ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం జనానికి మీకందరికీ తెలిసిందే. ప్రజాపాలన పేరుతో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి సిక్స్ వరకు పది రోజుల పాటు గ్రామ సభలు, వార్డు సభలు కూడా నిర్వహించనున్నారు. అయితే ఈ సభల్లో ప్రజలంతా ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆ దరఖాస్తు చేసుకునే అప్లికేషన్ ఫారాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. అది ట్వంటీ ఎయిత్ నుంచి అమల్లోకి వస్తుంది. ఏ విధంగా అప్లై చేయాలనేటువంటి వివరాలు కూడా అక్కడ దాంట్లో చక్కగా క్లియర్గా అర్థం చేసుకునేలా ఇచ్చారు. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కసరత్తు మొదలుపెట్టిందని చెప్పొచ్చు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు లబ్ధిదారులని అందరినీ ఎంపిక చేసేందుకు సరికొత్త కార్యక్రమానికి ఇది స్టార్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే పది రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుబడుతుంది జరుగుతుంది. దరఖాస్తులు ఎక్కడ దొరుకుతాయి, ఎలా నింపటం, దానికి ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం, ఇలాంటి సందేహాలు, డౌట్లన్నీ పబ్లిక్లో ఉన్నాయి. అయితే వాటన్నిటికీ చెక్ పెడుతూ ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తు ఫారం నింపడం కూడా ఎలా అనేది అది కూడా విడుదల చేసింది. తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తు పేరుతో అప్లికేషన్ ఫారం రెడీ చేసింది. అయితే ఒక్కో పథకానికి ఒక్కో అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అన్నిటికీ ఒకే దరఖాస్తు పెట్టుకునేలా సిద్ధం చేసింది. మొదట కుటుంబ వివరాలను నింపాల్సి ఉంటుంది. కుటుంబ వివరాల్లో కుటుంబ యజమాని పేరుతో మొదలై పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number, వృత్తి, కులంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలన్నీ నింపాల్సి ఉంటుంది. ఆ తర్వాత వరుసగా మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత ఈ పథకాలకు సంబంధించిన వివరాలు కూడా అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. ఏ పథకానికి దరఖాస్తు చేయాలనుకుంటే ఆ పథకం కింద అడిగిన వివరాలను అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక మహాలక్ష్మి పథకం కింద ఆర్థిక సహాయం పొందేందుకు అందుకు సంబంధించిన గడిలో టిక్ మార్కు పెట్టాల్సి ఉంటుంది. ఐదు వందల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పొందాలనుకునే వాళ్ళు gas connection number, agency number, సంవత్సరానికి వినియోగిస్తున్న సిలిండర్ల సంఖ్య నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక రైతు భరోసా కోసం లబ్ధి పొందే రైతు కౌలు రైత మరి రైత అనేది టిక్ చేయాల్సి ఉంటుంది. పట్టాదార్ పాస్ పుస్తకం నెంబరు, సాగు చేస్తున్నటువంటి భూమి ఎకరాలను అన్నింటినీ క్లియర్గా అక్కడ పేర్కొనాలి. ఒకవేళ రైతు కూలీ అయితే ఉపాధి హామీ నంబర్ అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక ఇందిరమ్మ ఇండ్లు పొందాలనుకునే వాళ్ళు ఇంటి నిర్మాణం ఆర్థిక సాయం కావాలనుకుంటే ఆ దానికి టిక్ చేయాలి. అమరుల కుటుంబానికి చెందిన వాళ్ళైతే పేరు, అమరులైన సంవత్సరం, F I R number, death certificate number అక్కడ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉద్యమకారులైతే సంబంధిత ఎఫ్ఐఆర్ నంబర్ లేదా జైలుకు వెళ్ళిన వివరాలు అక్కడ పొందుపదార్ పొందుపరచాల్సి ఉంటుంది.
ఇక గృహజ్యోతి పథకం కోసం నెలలో ఎంత విద్యుత్తు వినియోగిస్తున్నది అన్నది యూనిట్లలో అక్కడ చెప్పాల్సి ఉంటుంది. దానితో పాటు విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్యను కూడా నమోదు చేయాలి. ఇక చేయూత పథకం పొందాలనుకునేవారు దివ్యాంగు దివ్యాంగులు అవుతే అందుకు సంబంధించిన బాక్సులు టిక్ పెట్టాలి. వాళ్ళు వృద్ధుల, వితంతుల, బీడీ కార్మికుల లేక చేనేత కార్మికుల అన్నది వాళ్ళకు సంబంధించిన బాక్సులు టిక్ పెట్టాల్సి ఉంటుంది. అన్నీ అయ్యాక కింద దరఖాస్తుదారుని పేరు, సంతకం తప్పనిసరిగా డేట్ కూడా వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తుకు ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు ఓ తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ను కూడా అక్కడ జతపరచాల్సి ఉంటుంది. ఇలా నింపిన దరఖాస్తును గ్రామ సభలో అధికారికి అందించి వాళ్ళు అడిగిన వివరాలు చెప్తే వాళ్ళు చెక్ చేసి దరఖాస్తుదారికి ఏ ఏ పథకం అర్హులన్నది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అలా దరఖాస్తు చేసుకొని చివరిలో రసీదులో నమోదు చేసి సంతకం చేసి ప్రభుత్వ ముద్ర వేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.